హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీ నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే, ఈ వారం మనం మైదుకూరు సంతలో అనేది ఉన్నాం. ఈ మైదుకూరు సంతలో వచ్చి మనకి ఈ వారం మేకలు మేకపోతులు బ్రదర్, మేకలు మేకపోతులు రేట్లు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఏదైనా జరుగుంటే ఎంత కొన్నారనేది ఒకసారి తెలుసుకుందాం. ఇది అడ్రస్ వచ్చేసి మనకి కడప జిల్లా మైదుకూరు టౌన్, మైదుకూరు మండలం, మైదుకూరు టౌన్లోనే మనకి నంద్యాల వెళ్ళే రూట్లో ఈ సంత అనేది మనకి ప్రతి శనివారం తెల్లారుజామున ఐదు ఆరు గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పదకొండు పన్నెండు వరకు అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఈ వారం మైదుకూరు సంతలో మనకి మేకలు మేకపోతులు అనేది చాలా వచ్చున్నాయి. ఈ కట్టలు అనేది మనకి రేట్లు ఏం చెప్తున్నారు, ఎన్ని మేకలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి, రేట్ ఏం చెప్తున్నారో తెలుసుకుందాం. తర్వాత వచ్చేసి మేకపోతులు కూడా ఉన్నాయి. మేకపోతుల కట్టలు కూడా చాలా వచ్చున్నాయి. ఈ రోజు మైదుకూరు సంతలో నిన్న వారం కంటే ఈ వారం మేకల కట్టలు అనేది చాలా ఎక్కువగా వచ్చున్నాయి. ఇంకా రేట్లు ధరలు ఎలా ఉన్నాయి ఏంటనేది లోపలికి వెళ్ళేది ఒకసారి తెలుసుకుందాం. ఇది అడ్రస్ ఇంకోసారి కూడా చెప్తాను బ్రదర్. ఇది మైదుకూరు సంత. మైదుకూరు టౌన్లోనే మనకి బస్ స్టాండ్ నుంచి నంద్యాలకు వెళ్ళే రూట్లో మనకి ఈ సంత అనేది ప్రతి శనివారం అనేది జరుగుతుంది. ఓకేనా, ఫస్ట్ మేకలను చూపిస్తాను, తర్వాత మేక పోతులు అనేది చూపిస్తాను. రేట్లు ఎలా ఉన్నాయి, ఏదైనా కొనుగోలు జరుగుంటే ఎంత కొన్నారని చూపిద్దాం. ఇంకా వెయ్యి పదిహేను వందల పిల్లలు ఈ మార్కెట్లోకి వస్తుంటాయి. ఆ వెయ్యి పదిహేను వందల పిల్లలు అనేది అక్కడ బండి మీద కూడా పెట్టున్నారు రెండు పిల్లలు. ఆ పిల్లలు కూడా వెయ్యి పదిహేను వందలు కొన్నారో మరి అమ్మేటియో తెలియదు, కనిపిస్తున్నాయి కదా. ఆ బండి మీద అనేది రెండు పిల్లలు ఉన్నాయి. ఆ పిల్లల దగ్గర కూడా అది కొన్నారా లేకపోతే అమ్మడానికి అక్కడ పెట్టున్నారా అనేది చూద్దాం. ఫస్ట్ మేకలు అనేది తెలుసుకుందాం, తర్వాత మేకపోతుల దగ్గరికి అనేది వెళ్దాం. చాలా కట్టలు ఆగిపోయి ఉన్నాయి. టైం అనేది మనకి ఇప్పుడు ఏడు గంటలు అవుతుంది. ఇక్కడ చూడండి, మేకల కట్టలు అనేది నిన్న వారం మీద ఈ వారం మార్కెట్లోకి చాలా ఎక్కువ కట్టలు అనేది వచ్చున్నాయి. ప్రతి కట్ట దగ్గరికి వెళ్ళి మనకి ఎన్ని మేకలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి, రేట్ ఏం చెప్తున్నారు, ఏదైనా కొన్నారంటే ఎంత కొన్నారనేది తెలుసుకుందాం. ఫస్ట్ అక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం, తర్వాత వరుసగా కట్టలు అనేది అడగదాం. తర్వాత ఈ మేకలు అయిపోయిన తర్వాత మేక పోతులు అనేది ఒకసారి చూపిస్తాను. ఓకేనా, స్టార్టింగ్ ఈ కట్టను చూద్దాం. ఈ కట్ట కట్ట ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారు చూద్దాం. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోలు, ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. ఇంక ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. మనయన్న మేకలు, మనయన్న మేకలు ఎన్ని ఉన్నాయన్న కట్ట?
మనయే పదమూడు
పదమూడు మేకలు. ఏం చెప్తున్నావు జత?
పదిహేడు వేలు.
పదిహేడు వేలు చెప్తున్నావా? కానీ కట్ట మొత్తం వచ్చి మనకి పదమూడు మేకలు, జత ప్రైజ్ అనేది మనకి పదిహేడు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇట్లాంటి కట్టలు చాలా అయితే వచ్చున్నాయి. అక్కడ ఇంకో పెద్ద కట్ట అనేది ఉంది. ఆ పెద్ద కట్ట దగ్గరికి వెళ్ళి ఎన్ని మేకలు ఉన్నాయి, ఏం రేట్ చెప్తున్నారో తెలుసుకుందాం. ఇక్కడ కూడా కొంచెం సైజు మేకలే ఉన్నాయి, కట్ట చాలా ఉన్నాయి. ఈ నాకు తెలిసి దగ్గర దగ్గరగా ఇరవై ఐదు కానీ ముప్పై మేకల వరకు ఉంటాయి. ఒకసారి అన్న వాళ్ళని అడగదాం ఎన్ని మేకలు ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో. మేకలు అనేది ఒకసారి నీట్గా చూపిస్తాను బ్రదర్.
ఓకేనా, ఇక్కడైతే మనకి పెద్ద కట్ట అనేది ఎన్ని మేకలు ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారు చూద్దాం. ఇంకా ఈ లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే మనకి ఇరవై ఐదు కిలోలు ముప్పై కిలోల మేకలు కూడా ఉన్నాయి. ఇరవై ఐదు కిలోల నుంచి ముప్పై కిలోల మధ్యలో మేకలు కూడా మనకు ఉన్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏమని చెప్దాం. ఇదైతే మనకి ఇరవై పదిహేను నుంచి ఇరవై కిలోల మధ్యలో వస్తాయి. మిగతా మనకి ఇరవై ఐదు ఇరవై ఇరవై ఐదు పైన అనేది కొన్ని వస్తాయి. అంటే యావరేజ్ మీద ఇరవై ఐదు కిలోల వరకు వచ్చే మేకల కట్ట అనేది ఉంది. ఈ కట్ట కట్ట మొత్తం ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. ఎన్ని ఉన్నాయి కట్ట?
ముప్పై ఆరు మేకలు ఉన్నాయి.
ముప్పై ఆరు మేకలు. ఏం చెప్తున్నాను జత?
ఇరవై రెండు వేలు చెప్తున్నా.
ఇరవై రెండు వేలు. పిల్లలు ఏం లేవు, ఓన్లీ సూటి మేకలా ఏంది?
సూటి మేకలు, సూటి మేకలు ఉన్నాయి, పాల మేకలు ఉన్నాయి.
ఓకే, అన్నీ ఉన్నాయి. ఓకే, నీ కట్ట మొత్తం మనకి ముప్పై ఆరు మేకలు, జోడి వచ్చి మనకి ఇరవై రెండు వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కదా, ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఈ కట్ట అనేది మనకి ముప్పై ఆరు మేకలు, నేను ముప్పై మేకల వరకు అనుకున్నా, ముప్పై ఆరు మేకలు జోడి వచ్చి మనకి ఇరవై రెండు వేలు అని చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. అక్కడ ఇంకొక కట్ట ఉంది, ఆ కట్ట దగ్గరికి వెళ్దాం. ఈరోజు మార్కెట్లోకి నిన్న వారం మీద ఈ వారం మనకి మార్కెట్లోకి చాలా వరకు మేకల కట్టలు అనేది ఎక్కువ వచ్చున్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి పిల్లలు ఉన్నాయి, పిల్లలు కూడా ఉన్నాయి. ఎన్ని మేకలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత పిల్లలతో కలిపి అయితే ఏ రేట్ చెప్తున్నారు, పిల్లలు లేకుండా మేకలు అయితే ఏం చెప్తున్నారో చూద్దాం. మొత్తం మనకి నల్ల మేకలే వస్తాయి, కలర్లు అంటూ ఏం పెద్దగా లేదు. ఈ కట్ట మాత్రం లేత రకం ఉంది.
ఆ మంచి ఇంకా చెప్పడం రాలేదు గొల్ల.
ఓకే, నీ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. బాబాయ్ మనేనా ఎన్ని ఉన్నాయి కట్ట మొత్తం?
మొత్తమా ముప్పై
ముప్పై మేకలు. పిల్లలు కూడా ఉన్నట్టున్నాయి,
పిల్లలు. ఆ పిల్లలు ఇరవై ఉన్నాయి.
ఇరవై పిల్లలు ఉన్నాయి. ముప్పై మేకలు ఇరవై పిల్లలు అయితే కట్ట మీద అయితే ఏం చెప్తున్నావు? పిల్ల ముప్పై వేలు చెప్తున్నావు.
కట్ట ఉందా? ముప్పై వేలు చెప్తాను.
పిల్లలు లేకుండా ఓన్లీ మేకలు అయితే
వచ్చి పిల్లలు లేకుండా అయితే ఇరవై ఐదు చెప్తున్నా.
ఇరవై ఐదు చెప్తున్నావు. ఓకే ఓకే, నీ కట్ట మొత్తం వచ్చేసి మనకి ముప్పై మేకలు ఇరవై పిల్లలు బెదర్. ముప్పై మేకలు ఇరవై పిల్లలు అనేది ఉన్నాయి. పిల్లలు మేకలు కలిపి అయితే మనకి జోడి ముప్పై వేలుగా చెప్తున్నారు. జోడి అనేది మనకి ముప్పై వేలుగా చెప్తున్నారు. పిల్లలు లేకుండా ఓన్లీ ఒట్టి మేకలు మాత్రం అయితే జోడి ఇరవై ఐదు వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఓకే, అక్కడ ఇంకొక కట్ట ఉంది, ఆ కట్ట కూడా ఒకసారి చూద్దాం. ఓకేనా, ఇక్కడైతే ఒక కట్ట ఉంది మనకి. ఈ మొత్తం ఎన్ని మేకలు ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. మేకలు అనేది చాలా బాగున్నాయి, మరక సైజు ఉన్నాయి, కొద్దిగా పెద్ద సైజు మేకలు ఉన్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారు చూద్దాం. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఇవి లైవ్ వెయిట్ అనేది మనకి ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోలు ఉన్నాయి. ఇరవై ఐదు కిలోల నుంచి ముప్పై కిలోల మేకలు అనేది పెద్ద సైజు మేకలు ఉన్నాయి, మీడియం సైజు మేకలు ఉన్నాయి, మరకలు కూడా కొన్ని ఉన్నాయి, మరకలు కూడా కొన్ని ఉన్నాయి. ఈ మొత్తం ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారో చూద్దాం.
ఇరవై రెండు ఇరవై రెండు
ఏం బాబాయ్ ఈరోజు రేట్లు బాగా చెప్తున్నారా?
చెప్తాను, రేటు చెప్తాను, అమ్మలేబ్బా మేకలు.
అమ్మడం లేదు, మార్కెట్ లేదంటవా?
మార్కెట్ లేదు.
ఎన్ని ఉన్నాయి బాబాయ్ కట్ట?
ముప్పై ముప్పై మేకలు ఉన్నాయి.
ముప్పై మేకలు. పిల్లలు ఏమన్నా ఉన్నాయా?
పిల్లలు పద్దు ఉన్నాయి.
పదమూడు పిల్లలు. పిల్లలు వేసి అయితే ఏం చెప్తున్నావు?
పిల్లలు అయితే ఇరవై ఐదు వేలు చెప్పినా.
పిల్లలు వేసి ఇరవై ఐదు వేలు చెప్తున్నావు. మామూలుగా పిల్లలు లేకుండా అయితే
పిల్లలు లేకుండా అయితే పంతొమ్మిదిన్నర.
పంతొమ్మిదిన్నర వెయ్యి చెప్తున్నావు. ముప్పై మేకలు పంతొమ్మిది పిల్లల, పద్నాలుగు పిల్లలు.
పద్నాలుగు పిల్లలు.
ఓకే, ఈ కట్ట అనేది మొత్తం వచ్చి మనకి ముప్పై మేకలు పద్నాలుగు పిల్లలు అనేది వస్తాయి. మేకలు జతకు ఒక పిల్ల అయితే రెండు మేకలు ఒక పిల్ల, మూడు జీవాలు కలిపి అనేది మనకి ఇరవై ఐదు వేలు అని చెప్తున్నారు. జోడి అనేది మనకి ఇరవై ఐదు వేలు అని చెప్తున్నారు. పిల్లలు లేకుండా ఓన్లీ ఒట్టి మేకలు అయితే మనకి పంతొమ్మిది వేల ఐదు వందలు అనేది చెప్తున్నారు. బేరం చేసుకోవచ్చు ఖచ్చితంగా, అంటే ఫైనల్ రేట్ కదన్నా, వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ రేట్ కదా. జీవాల దగ్గరకు వచ్చి మీకు పిల్లలు మేకలు అన్ని చూసుకొని కొనాలనుకున్నప్పుడు ఒక రేటు అనేది ఒక రీజనబుల్ రేట్ అనేది రావచ్చు. ఓకేనా. మేకల గట్టలు అయితే చాలా వరకు అయితే వచ్చింది మార్కెట్లోకి. రేట్లు అనేది చెప్తున్నారు కానీ కొనుగోలు పెద్దగా లేనట్టుంది. ఇక్కడ కూడా ఒక సైజు ఒక కట్ట అనేది ఉంది. ఈ కట్ట కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారు చూద్దాం. ఇంక ఈ లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే మనకి ఇరవై ఐదు ముప్పై కిలోలు ఖచ్చితంగా వస్తాయి పెద్ద సైజు మేకలు. అన్నా బాగున్నా, మొన్న వారం వచ్చా, నువ్వు బిజీగా ఉన్నావు.
వచ్చినావా?
మొన్న వారం వచ్చా.
వాడెత్తు మావాడు ఎత్తు.
ఆ బాగున్నా, నేను వచ్చా, నేను మీరు బిజీ బిజీగా ఉంటున్నారు, సరే అని చెప్పి నేను వారం మాట్లాడడానికి కుదరలా.
ఆ మావాడు
ఓకేనా. మన సబ్స్క్రైబర్ మేకలు ఈ కట్టవి ఎన్నన్నా కట్ట?
ముప్పై
నిన్న సైజు కూడా మంచి మేకలు తెచ్చావు.
ఎప్పుడో సార్ మంచిగా
ఏం చెప్తున్నావు? నీవు తెచ్చేది మంచి కట్ట. బాగున్నా అన్నా. ఏం చెప్తున్నా జత?
జత ఇరవై ఎక్కువ చెప్తున్నా.
ఇరవై ఒక్క వెయ్యి చెప్తున్నా. ఎన్ని అన్న కట్ట? ముప్పై మేకలు. ఓకే, నీకు కట్ట అనేది మనకి ముప్పై మేకలు మన సబ్స్క్రైబర్ వాళ్ళ కట్ట ఇవి మొత్తం ముప్పై మేకలు. జత అనేది మనకి ఐదుగురు వీరయ్య.
ఐదుగురు వీరయ్య.
ఓకే ఓకే అన్నయ్య. ప్రతి వారం అనేది మంచి సైజు మేకలు అనేది తెస్తారన్న. నిన్న వారం కూడా తీశాను కానీ అన్నతో మాట్లాడడానికి కుదరలా, నిన్న ఆయన బేరం మీద అనేది ఉన్నాడు. ఈ కట్ట అనేది మనకి పెద్ద సైజు మేకలు, కట్ట మొత్తం మనకి ముప్పై మేకలు, జోడి వచ్చి మనకి ఇరవై ఒక్క వెయ్యి అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగిన బేరం చేసుకుంటే పదిహేడు పద్దెనిమిది వేలు అనేది మనకి జోడి అనేది రావచ్చు. కానీ వేరే కట్ట అయితే చూద్దాం. ఏం కాదురా చిన్న రేట్ చెప్పు అంతే కదా, అడేముంది సిగ్గుపడుతున్నావు ఎందుకు? పద్నాలుగు వేలు చెప్తున్నావు. చూడితే ఇది కంచి మేక కదా, ఇది ఏడు వేలు చెప్తున్నావు, ఇది పదివేలు చెప్తున్నావు. అది వచ్చేసి మనకి పద్నాలుగు వేలు, ఇది వచ్చేసి పదివేలు, ఇది వచ్చేసి ఏడు వేలు. ఓకే ఓకే, నీ వచ్చేసి ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్ అని చెప్తున్నావు. ఆ మేక వచ్చి మనకి పద్నాలుగు వేలు, ఆ కనిపి కనిపించే మేక వచ్చి మనకి పదివేలు అని చెప్తున్నారు. ఇది కంచి మేక అంటాం మనం, ఇది ఏడు వేలు అని చెప్తున్నాం. బేరం చేసుకుంటే ఒక మంచి రేటుకి అనేది రావచ్చు. ఈ కట్ట అనేది చూపించేసాను మీకు. మొత్తం మనకి ముప్పై మేకలు పద్నాలుగు పిల్లలు, జత అనేది మనకి ఇరవై ఐదు వేలు. మేకలు పిల్ల కలిపి అయితే మనకి ఆ రెండు మేకలు ఒక పిల్ల అనేది వస్తుంది. జత అనేది ఇప్పుడు మూడు మే అంటే మూడు జీవాలు వస్తాయి. జత అన్నప్పుడు రెండు మేకలు ఒక పిల్ల అనేది వస్తుంది. ఈ కట్ట మనకి ఇరవై ఐదు వేలు అని చెప్పారు. పిల్లలు లేకుండా అయితే మనకి ఇరవై సారీ పంతొమ్మిది వేల ఐదు వందలు చెప్పారు. ఇంకా వేరే కట్టలు మేకల కట్ట అనేది చిన్న కట్ట ఉంది ఇక్కడ. మూడు ఆరు ఆ తమ్ముడు Venky Manuboti, Venky Manuboti. ఇక్కడైతే ఒక చిన్న కట్ట అనేది ఉంది. ఈ కట్ట అనేది మనకి పిల్లలు ఉన్నాయి, మరకలు అనేది ఉన్నాయి. ఈ ఎన్ని మేకలు ఉన్నాయి, జత ఏం చెప్తున్నారు చూద్దాం. అన్న మనైనా చిన్న కట్ట అయ్యేది తెచ్చింది, అమ్మలేదా? మార్కెట్ లేదా ఏంది?
మార్కెట్ పడిపోయింది.
లేదు. ఎన్ని ఉన్నాయన్నా మేకలు? ఎన్ని ఉన్నాయి? పిల్లలు ఎన్ని ఉన్నాయి?
మేకలు తొమ్మిది, పిల్లలు ఆరు.
మేకలు తొమ్మిది, పిల్లలు ఆరా? ఏం చెప్తున్నా? మేకలు పిల్లలు మేకలు కలిపి
పిల్లలు మేకలు కలిపి తొంభై ఐదు చెప్పిన.
తొంభై ఐదు వేలు చెప్పావు. వాళ్ళ పిల్లలు లేకుండా ఒట్టి మేకలు అయితే
డెబ్బై ఐదు.
డెబ్బై ఐదు వేలు చెప్తున్నాం. కానీ మనకు వచ్చేసి తొమ్మిది మేకలు ఆరు పిల్లలు, తొమ్మిది మేకలు ఆరు పిల్లలు జతల ప్రకారం కాకుండా కట్ట బేరం మొత్తం పిల్లలు మేకలు కలిపి అయితే మనకి తొంభై ఐదు వేలు అనేది చెప్తున్నారు. పిల్లలు లేకుండా అయితే డెబ్బై ఐదు వేలు అని చెప్తున్నారు. మేకలు అయితే మనకి కొన్ని మీడియం సైజు ఉన్నాయి, కొన్ని పెద్ద సైజు ఉన్నాయి. పిల్లలు అనేది కూడా కొంచెం ముదురు పిల్లలే ఉన్నాయి. త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ మధ్యలో పిల్లలు అనేది ఉన్నాయి. ఇంకా అక్కడ ఇంకొక కట్ట అనేది ఉంది, ఆ కట్ట దగ్గరికి వెళ్ళి ఒకసారి చూద్దాం. ఓకేనా, ఇక్కడైతే మనకి మేకల కట్ట అనేది ఒకటి ఉంది. ఈ కట్ట చూపించిన తర్వాత ఇంకా మేక పోతులు చూపిద్దాం. ఎందుకంటే ఇప్పటికే పది నిమిషాలు అనేది మేకల వీడియో అనేది చూపించాను. ఇంకొక పది నిమిషాలు అనేది మనం మేకల పోతులు మేక పోతులు అనేది చూద్దాం. ఈ కట్ట మొత్తం మేకలు ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారు చూద్దాం. మేకలు ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి మనకి ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోలు, ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోలు లైవ్ వెయిట్ అనేది వస్తాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారో తెలుసుకుందాం. ఇది అయిపోయిన తర్వాత మేక పోతులు అనేది చూపిస్తాను.
ఎత్తే నీ పాలు నన్ను ఊరికి ఎత్తుకో, ఎత్తుకో.
నిన్ను కూడా ఎత్తుకోమంటావా? ఎన్నున్నా మేకలు?
ఓ పదహారు
ఎన్ని ఉన్నాయి మొత్తం? పదహారు మేకలు. ఏం చెప్తున్నా జత?
ఇరవై రెండు వేలు చెప్పినాం.
ఇరవై రెండు వేలు చెప్తున్నా. ఆ పోతులు ఎంత కమ్మారన్నా?
లాస్ట్కి ఇరవై వేలు చెప్పినాం.
ఆ పోతులు ఎంత కమ్మారు?
ఒకటి పోతు ఇరవై ఒక్క వెయ్యి, రెండు పోతులు నలభై రెండు వేలు, ఓ పోతు పదహారు వేలు.
ఎంత రేట్ అమ్మినావు అవి రెండు ఇప్పుడు తీసుకెళ్ళాను?
పెద్ద పెద్ద పోతు ఈ చిన్నయ్యా, చిన్న ఇరవై రెండున్నర.
చిన్న ఇరవై రెండున్నర వెయ్యి. ఓకే, నీ కట్ట అనేది మనకి పదహారు మేకలు జోడి వచ్చి మనకి ఇరవై రెండు వేలు అనేది చెప్తున్నారు.
చూడయా చూడయా
వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇరవై వేలు లోపల అనేది బేరం రావచ్చు. ఓకే, మనం మేక పోతులు అనేది చూద్దాం. మనకి ఇంకా మేక పోతులు అనేది ఉన్నాయి. కొన్నారా అన్నాయి? కొన్నారా? అమ్మేడియా? ఏం చెప్తున్నావు?
దాని తగ్గట్టు దానికి వస్తుంది ఉండు. ఏ ఉండవులే ఎండ పడిందానా.
ఏం చెప్తున్నావు నీ?
ఈ జత పదకొండు వేలు చెప్పినాం.
జత పదకొండు వేలు చెప్తున్నావు. కానీ ఇది వచ్చేసి మనకి నాలుగు మేక పోతులు అనేది ఉన్నాయి. జోడి వచ్చి మనకి పదకొండు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అనేది ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇక్కడైతే ఒక కట్ట ఉంది, మేకల కట్ట. ఇవి ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. తర్వాత మేక పోతులు అనేది చూపిస్తాను. మేక పోతులు కూడా వచ్చున్నాయి, చాలా వచ్చున్నాయి. అవి కూడా మేకపోతుల రేట్లు ఎలా ఉన్నాయో చూద్దాం. మేకలు అయితే కొద్దిగా రేట్లు అయితే చెప్తున్నారు, బేరాలు అయితే పెద్దగా లేవు. రేట్లు చెప్తున్నారు కానీ కొనుగోలు పెద్ద కొనుగోలు లేనట్టున్నా. బాగున్నా? ఎన్ని మేక మనయా? ఎన్నియా?
తొమ్మిది మేకలు ఉన్నాయి.
తొమ్మిది మేకల పిల్లలు,
పిల్లలు మూడు ఉన్నాయి.
మూడు పిల్లలు. ఏం చెప్తున్నావు జత?
నేను ఇరవై వేలు చెప్పినాను.
జత ఇరవై వేలు చెప్తున్నావు. ఏమి ఎక్కడ ఈ మధ్య రావడం లేదు నువ్వా?
వస్తాను నువ్వు మొన్న ఎండితే
అదే చూడలేదులే. ఓకే, ఎన్ని మేకలు? ఎనిమిదే.
తొమ్మిది మేకలు మూడు పిల్లలు. ఓకేనా, ఇక్కడ వచ్చేసి మనకి తొమ్మిది మేకలు మూడు పిల్లలు వస్తాయి. తొమ్మిది మేకలు మూడు పిల్లలు జోడి వచ్చేసి ఇరవై వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అనేది మన సబ్స్క్రైబర్ అయినా. ఓకే, ఇంకా పోతుల దగ్గరికి అయితే వెళ్దాం. పోతులు అనేది అక్కడక్కడ కట్టలు అనేది ఉన్నాయి. ఆ పోతుల దగ్గరికి వెళ్ళి రేట్లు ఏం చెప్తున్నారో చూద్దాం. కన్నా మార్కెట్లోకి పెద్ద పోతులు అనేది పెద్దగా రాలేదు, కానీ ఈ సైజు మీడియం సైజు అంటే మనకి మూడు నెలలు నాలుగు నెలలు ఐదు నెలలు పిల్లలు అనేది మేకపోతు పిల్లలు అనేది చాలా కట్టలు అయితే ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ ఒక్కొక్క కట్ట దగ్గరికి వెళ్ళేసి ఏ రేట్ చెప్తున్నారు ఏందనేది ఒకసారి తెలుసుకుందాం. ఏదైతే మూడు నెలలు నాలుగు నెలలు పెదారు, నాలుగు నెలలు అనేది ఉంటాయి. మ్యాక్సిమం ఫోర్ మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. ఈ కట్ట అనేది మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారు చూద్దాం. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే పన్నెండు పదమూడు కిలోలు కాదు, పన్నెండు పదమూడు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. అన్ని మేకపోతులు, త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ మధ్యలో పోతులు. నా మనయేనా అన్న, మనయేనా? ఎన్ని ఉన్నాయి కట్ట?
పదిహేడు ఉండదు.
పదిహేడా? ఏం చెప్తున్నావు నా జత?
పద్నాలుగున్నర చెప్పిన.
పద్నాలుగున్నర వెయ్యి చెప్తున్నాం. కానీ కట్ట మొత్తం మనకి పదిహేడు మేకపోతులు, జత అనేది మనకి పద్నాలుగు వేల ఐదు వందలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంకెక్కడ మనకి త్రీ మంత్స్ పోతులు కూడా ఉన్నాయి. త్రీ మంత్స్ మూడు నెలల పోతులు అనేది ఉన్నాయి. చాలా వరకు అయితే కట్టలు ఆగి ఉన్నాయి, బేరాలు అయితే లేన లేవనే చెప్పాలి. మేకపోతులు అయితే మనకి ఇవి కూడా త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ మధ్యలో, ఇవి కూడా మనకి మూడు నెలలు నాలుగు నెలల మధ్యలో అనేది ఉన్నాయి.
వేలు కొనుగోలు, పదమూడు వేలు కొనుగోలే. అసలే తిట్టాంకబో
ఇది మొత్తం కట్ట.
కట్ట. పద్మూడు పదమూడు ఇచ్చావు ఏంటికి, పదమూడు ఇచ్చావు ఏంటికి?
ఓకే, నీ కట్ట అనేది బేరం జరుగుతుంది అక్కడ. ఈ కట్ట అనేది మనకి బేరం జరుగుతుంది. ఆయన పదమూడు వేలు ఇవ్వమంటున్నారు, వాళ్ళు వచ్చేసి పన్నెండు వేల రెండు వందల మీద అడుగుతున్నారు. ఫైనల్ గా మనకి ఎంతకు వస్తాయి అనేది చూద్దాం ఒకసారి.
ఏంది ఇచ్చేది?
ఏం బేరం తెగల ఇంకా.
పదమూడు వేలు బరాబర్ అయితే పేమెంట్ పిల్లలు.
ఓకే, వాళ్ళు చెప్పడం బేరం పద్నాలుగు వేలు చెప్పారు. ఫైనల్ గా మనకి పదమూడు వేలు అయితే ఇస్తామంటున్నారు. వాళ్ళు వచ్చి పన్నెండు వేల రెండు వందల మీద వాళ్ళు అడుగుతున్నారు. బేరం అయితే ఇంకా తెగలేదు, చూద్దాం. ఇంకా ఇంకా పూర్తి అయితే అవ్వలేదు. పన్నెండు వేల ఐదు వందలు. ఓకే, కట్ట కట్ట మొత్తం పన్నెండు వేల రెండు వందల మీద ఈ కట్ట అనేది సేల్ అయిపోయినాయి. పోతే ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి. మూడు నెలలు అనేది ఏజ్ ఉంటుంది. మూడు నెలలు అనేది వయసు పిల్లలు అనేది ఇక్కడ ఒక కట్ట ఉన్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారో చూద్దాం. పిల్లలు అయితే చాలా బాగున్నాయి. పిల్లలు వచ్చేసి మనకి మూడు నెలలు అనేది ఏజ్ ఉంటుంది. లైవ్ వెయిట్ అనేది మనకి పది కిలోల లోపలే వస్తాయి కదా. లైవ్ అనేది మనకి పది కిలోల అనేది లోపల వస్తాయి. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారో ఒకసారి చూద్దాం. పన్నెండు వేల రెండు వందలకి అయిపోయినాయి అవి రెండు వందలు.
పన్నెండు వేల రెండు వందలే. ఆయన పన్నెండు వేల ఐదు వందలు ఇవ్వమంటాడు.
అది రెండు వేల పదిహేను వందలు.
ఎట్టో ఈ మన అన్న ఎన్ని ఉన్నాయి?
పదహారు ఉన్నాయి.
పదహారు. ఏం చెప్తున్నావు జత?
పన్నెండు వేలు.
పన్నెండు వేలు చెప్తున్నా. సరే, కట్ట అనేది మొత్తం మనకి పదహారు మేక పోతులు, పోతులే కదన్నా, మొత్తం పదహారు మేక పోతులు అనేది ఉన్నాయి. జోడి వచ్చి మనకి పన్నెండు వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అయినా బేరం చేసుకున్న మనకి పదివేలు పదిన్నర అనేది ఈ బ్యాచ్ అనేది రావచ్చు. ఉన్నాయి చాలా వరకు అయితే ఈ రోజు ఇక్కడ మనకి నిన్న వారం కంటే ఈ వారం మనకి మీడియం సైజు పిల్లలు, చిన్న సైజు పోతులు అనేది చాలా వరకు అయితే మార్కెట్లోకి వచ్చున్నాయి. ఇక్కడ ఒక కట్ట ఉన్నాయి. ఈ మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారో చూద్దాం. ఎన్ని ఉన్నాయి బాబాయ్?
పద్నాలుగు ఉండాలి.
పద్నాలుగు. ఏం చెప్తున్నావు?
ఇది వచ్చేసి
ఏం చెప్తున్నావునా?
ఈ ఒక ఒకటి అన్ని సాదాపుగా ఐదు వేలు పడుతుంది. ఐదు వేల మూడు వందలు పడినాయి ఒకటి.
కొన్నారా?
కొన్నాం.
ఆహా, అంటే పదకొండు వేల ఆరు వందలా? ఓకే, పదివేల ఆరు వందలు.
పదివేల ఆరు వందలు.
ఓకే, ఈ జోడి వచ్చేసి మనకి ఐదు వేల మూడు వందలు అంటే పదివేల ఆరు వందల మీద ఈ పోతులు కొన్నారు. పదివేల ఆరు వందల మీద ఈ కట్ట అనేది కొన్నారు. మొత్తం పదిహేను పోతులు కట్ట అనేది మనకి పదైదు పది పదివేల పదివేల ఆరు వందల మీద ఈ కట్ట అనేది సేల్ అయినాయి. ఆ కట్ట చూసారు కదా, పన్నెండు వేల రెండు వందల మీద ఆ బ్యాచ్, పదివేల ఆరు వందల మీద ఈ కట్ట అనేది సేల్ అయినాయి. పోతే ఇక్కడ ఒక కట్ట ఉన్నాయి, ఈ కట్ట అయితే ఒకసారి చూద్దాం. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి four months brother, four months అనేది త్రీ మంత్స్ మధ్యలో వయసు పిల్లలు ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారో చూద్దాం. ఇవి వచ్చేసి మనకి లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే పన్నెండు పదకొండు కిలోలు, పన్నెండు పదకొండు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారు? మనయన్నా మనయేనా ఏనా ఎక్కడ చూసినా నువ్వే ఉండవే, సంత మొత్తం నువ్వే కొనేస్తున్నావే. ఎన్ని ఉన్నాయని?
పది ఉన్నాయినా?
పదే. ఏం చెప్తున్నావు?
పదమూడు వేలు చెప్తాను.
జత పదమూడు వేలు చెప్తున్నావు. ఓకే, నీ కట్ట అనేది మనకి పది మేకపోతులు అవునా? పిల్లలు పదమూడు వేలు. ఓకే, ఈ పది పోతులు అనేది ఉన్నాయి. జత అనేది మనకి పదమూడు వేలు అని చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అనేది ఖచ్చితంగా బేరం అనేది ఉంది. మేకపోతులు అనేది మనకి మీడియం సైజు పోతులు అనేది వస్తున్నాయి. మైదుకూరు సంతలోకి మీడియం సైజు పోతులు అనేది వస్తాయి. పిల్లల బట్టి అనేది రేట్ ఉంది. ఓకేనా, ఇంకా మనకి ఏదైనా పెద్ద పోతులు ఉన్నాయో ఒకసారి. ఇక్కడ వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ మధ్యలో మేకపోతులు కట్ట అనేది అమ్మేశారన్న. మనయనివి ఎన్ని ఉన్నాయి పోతులు మొత్తం?
మొత్తం ఇరవై ఐదు.
ఇరవై ఐదు పోతులు. ఎంతగా అమ్మారన్న?
జత పదహారు.
జత పదహారు వేల మీద. కానీ ఈ కట్ట అనేది మనకి మొత్తం ఇరవై ఐదు పోతులు వేరు. ఇవి వచ్చేసి మనకి ఇక్కడ నుంచి ఇక్కడ కనిపించే పోతులు మొత్తం వచ్చేసి మనకి ఇరవై ఐదు పోతులు, ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ మధ్యలో ఏజ్ పిల్లలు. జత అనేది మనకి పదహారు వేల మీద ఈ జత జోడి అనేది కొనుగోలు జరిగింది. అన్న వాళ్ళు అక్కడ డబ్బులు కడుతున్నారు. వేరే కట్ట అయితే చూద్దాం. ఓకే, ఇక్కడైతే ఒక మేకపోతుల కట్ట అనేది ఉంది మనకి. ఇక్కడ వచ్చేసి మనకి five months six months age మేకపోతులు అనేది ఒక కట్ట అనేది ఉంది. ఈ కట్ట కట్ట ఎన్ని ఉన్నాయి, జత ఏం చేస్తున్నారు చూద్దాం. ఆ కట్టలో నుంచి ఈ రెండు పోతులు అనేది తీసుకున్నారు. జోడి ఇరవై వేల మీద కొన్నారు మన వాళ్ళు. బాబాయ్ని అడగదు ఎంత కొన్నారు అనేది. ఈ కట్టలో నుంచి బాబాయ్ ఎంత పడింది బాబాయ్? అది ఎంత పడింది జత?
ఇరవై వేలు అన్నారు వాళ్ళు, పదివేలు పదివేలు అన్నారు. ఏనా
అడుగుయా
మేకపోతులు ఎన్ని ఉన్నాయి కట్ట?
ఇరవై ఎనిమిది ఉన్నాయి ఇప్పుడు.
ఇరవై ఎనిమిది. ఏం చెప్తున్నావు జత?
ఇరవై మూడు చెప్తాను.
జత ఇరవై మూడు వేలు చెప్తున్నావు. అవి ఎంతకి ఇచ్చావు నా జత? ఆ జోడి ఇరవై రెండు వేలా?
ఇరవై రెండు.
ఇన్ని ఇరవై వేలు అంటుంటే ఓకే. కట్ట అనేది మనకి ఇరవై ఎనిమిది పోతులు పేరు, ఇరవై ఎనిమిది పోతులు అనేది ఉన్నాయి. జత అనేది మనకి ఇరవై మూడు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కదా, ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. పోతులు అనేది బాగున్నాయి. ఇది వచ్చేసి మనకి ఐదు నెలలు ఆరు నెలలు ఏజ్ ఉంటుంది. లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఇరవై నుంచి ఇరవై ఐదు మధ్యలో వస్తాయి బ్రదర్. ఇరవై ఐదు నుంచి ఇరవై కిలోల నుంచి ఇరవై ఐదు కిలోలు, సారీ ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జోడి వచ్చి మనకి ఇరవై మూడు వేలు చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా. ఇక్కడ వచ్చేసి మీడియం పిల్ల ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ నాలుగు నెలలు ఐదు నెలలు పోతులు అనేది మనకి మూడు ఆరు పోతులు అనేది ఉన్నాయి. ఈ ఆరు పోతులు జోడి ఏం చెప్తున్నారో చూద్దాం. ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ మధ్యలో పోతులు, ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ మధ్యలో పోతులు. ఈ ఆరు పోతులు ఏం చెప్తున్నారో చూద్దాం. బ్రో మనేనా ఇవి? బ్రదర్ ఎలా బ్రదర్ మనేనా?
అవునా?
ఎన్ని పోతులు? ఆరా?
ఆరు ఉన్నాయి.
ఏం చెప్తున్నావు?
నేను పదహైదు వేలు చెప్తాను. పద్నాలుగు పదహైదు చెప్తాను, పద్నాలుగు ఫైనల్.
పదిహేడు పదహైదు వేలు చెప్తున్నా, పద్నాలుగు వేలు ఫైనల్. ఓకే, ఈ ఆరు పోతులు అది మనకి జోడి అనేది మనకి పదిహేను వేలు అనేది చెప్తున్నారు. ఫైనల్ రేట్ మనకి పద్నాలుగు వేలు, పిల్ల ఏడు వేల మీద అనేది ఫైనల్ రేట్ అనేది చెప్తున్నారు. సో ఇక్కడ కూడా ఒక మేక పోతులు కట్ట ఉన్నాయి, మీడియం సైజ్ ఉన్నాయి, పెద్ద పోతులు అనేది ఉన్నాయి. ఇవి రేటు ఎలా చెప్తున్నారని అడిగేదానికి కూడా మీడియం పిల్లలు రెండు ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయి. వీటిని రేట్ ఎలా చూపించాలా ఎలా అడగాలో అర్థం కాలేదు. అయినా పెద్ద పోతులు అయితే ఏం చెప్తున్నారు, ఆ మీడియం పిల్లలు అయితే ఏం చెప్తున్నారో తెలుసుకుందాం. ఓకేనా? అన్న వాళ్ళు బేరం మీద అనేది ఉన్నారు, రేట్ అడగడానికి బాగోదు. మళ్ళీ వేరే కట్ అయితే చూద్దాం. అన్న వాళ్ళు బేరం చేస్తున్నారు, ఆ టైంలో మనం వెళ్ళి బేరం అడిగితే చెప్పరు వాళ్ళు. వేరే పోతులు ఏదైనా ఉన్నాయంటే చూద్దాం. నిన్న పోతా కంచి పోతుంది, పోతా మేక మేక ఏం చెప్తున్నారు? ఎనిమిదిన్నర వేలు చెప్తున్నాం. కంచి పో కంచి మేకే కదా? ఆ చెప్పు చెప్పు. ఎనిమిదిన్నర వేలు చెప్తున్నాం. బేరం అయితే ఎంతకి ఇస్తావు ఫైనల్? ఎనిమిది వేలకి ఇచ్చేస్తావు, ఐదు వందలు దా. ఓకేనా? ఇక్కడ వచ్చేసి మనకి అది ఒకదానికి ఫోన్ చేయరు అన్న, ఒకదాని కోసం చేయరు, ఒకదాని కోసం చేయరులే. ఓకే ఓకే ఓకేనా. ఇవి వచ్చేసి చెప్తా చెప్తాన్నా. ఇక్కడ నాలుగు పో నాలుగు పోతులు అనేది ఉన్నాయి మనకి, నాలుగు మేక పోతులు అనేది ఉన్నాయి. నాలుగు మేక పోతులు ఏం చెప్తున్నారో చూద్దాం.
పదహైదు వేలు కట్టాడు పోతు కూర్చోవా కూతురబ్బా.
ఏం చెప్తున్నావు బాబాయ్? ఏం చెప్తున్నావు?
ముప్పై ఎనిమిది వేలు నాలుగు.
నాలుగు కలిపి ముప్పై ఎనిమిది వేలు.
ఓకేనా, ఈ నాలుగు మేకపోతులు కలిపి మనకి ముప్పై ఎనిమిది వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మనకి లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోల మధ్యలో, ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జోడీ అనేది మనకి జోడీ లెక్కన కాకుండా నాలుగు పోతులు కలిపి ముప్పై ఎనిమిది వేలు ముప్పై ఎనిమిది వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా. ఇక్కడ కూడా ఒక నాలుగు మేకపోతులు ఉన్నాయి. ఓకేనా, ఇక్కడ మనకి నాలుగు మేకపోతులు అనేది ఉన్నాయి. ఈ నాలుగు మేకపోతులు ఏం చేస్తున్నారో చూద్దాం. ఎందుకంటే పెద్ద కట్టలు అయితే పెద్దగా రాలేదు. నిన్న వారం వచ్చాయి నలభై పోతులు అనేది పెద్ద కట్ట వచ్చినాయి. ఆ విధంగా ఈ వారం అయితే రాలా, ఒక పది ఐదు అనేది మాత్రమే వచ్చున్నాయి. ఈ నాలుగు పోతులు ఏం చెప్తున్నారో చూద్దాం. బాబాయ్ మనేనా? ఏం బాబాయ్? బాబాయ్ మనేనా? ఓకేనా, ఇక్కడైతే మనకి నాలుగు మేకపోతులు ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి ఆయన మేకపోతులు ఆయన లేడంట, అందుకని మనం రేట్ అనేది చూపించలేకపోతున్నాం. ఇక్కడ ఒక జోడీ అనేది ఉన్నాయి. ఈ జోడీ ఏం చెప్తున్నారో ఒకసారి చూద్దాం. ఎర్ర మేకపోతులు ఇవి. కొన్నారా అమ్మేరన్నా? అమ్మేదానికేనా? ఏం చెప్తున్నావా? ఇరవై మూడా? ఓకే ఓకేనా, ఈ జోడీ అనేది మనకి ఇరవై మూడు వేలు అన్నా.
ఏది లైవ్
ఈ జోడీ అనేది మనకి ఇరవై మూడు వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది అన్నా బాగున్నా.
ఏమంటాడు తెల్లటి చూడొద్దు.
ఓకేనా, ఈ జోడీ అనేది మనకి ఇరవై మూడు వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇక్కడ కొన్ని ఉన్నాయి మేకపోతులు, అవి ఒకసారి చూద్దాం. ఓకేనా, ఇక్కడైతే ఒక కట్ట అనేది ఉన్నాయి మనకి. ఈ కట్ట అనేది మనకి ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. పెద్ద కట్ట, దగ్గర దగ్గర ముప్పై పోతులు పైన అనేది ఉన్నాయి. ఆరు నెలలు ఏడు నెలలు బ్రదర్, ఆరు నెలలు ఏడు నెలలు అనేది ఏజ్ ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఇరవై ఐదు ముప్పై కిలోల మధ్యలో బ్రదర్. ఇరవై ఐదు ఇరవై ఐదు అనేది రా ముప్పై కిలోలు అనేది రావు, కానీ ఇరవై నుంచి ఇరవై ఐదు యావరేజ్ మీద ఇరవై ఐదు కిలోలు అనేది రావచ్చు.
పనికి
ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారో చూద్దాం.
ఏం చేస్తావు? అప్పటికప్పుడు కొన్నా, అర్థం కాలే.
కొన్నారా అమ్మేటి అన్నా?
అమ్మేయా
అమ్మేట ఎన్ని ఉన్నాయన్న కట్ట?
ఇరవై ఐదు ఉన్నాయా?
ఇరవై ఐదు. ఏం చెప్తున్నావు అన్న జత?
ఇయ్యా ఇరవై ఐదు వేలు చెప్తున్నాయా?
జత ఇరవై ఐదు వేలు చెప్తున్నావు. ఏమన్నా నెంబర్ చెప్తానా ఫోన్ ఎవరన్నా కావాలంటే?
నెంబరా? నెంబరు నాకు నా నెంబర్ నేను చెప్పలేను అన్న.
లేదా?
మన మోర్లో ఇరవై ఐదు ఉన్నాయి,
సరే సర్లేనా. ఎన్ని ఎన్ని ఉన్నాయి మొత్తం కట్ట? ఇరవై ఐదు మేకపోతులు. జత వచ్చి ఇరవై ఐదు వేలు చెప్తున్నాం.
ఇరవై ఐదు వేలు.
ఓకే ఓకే, నీ కట్ట అనేది మనకి పెద్ద కట్ట, మొత్తం కట్ట అనేది మనకి ఇరవై.
కిలో వచ్చేసి పద్దెనిమిది కేజీలు పడతాయి.
ఓకే ఓకే, నీ కట్ట అనేది మనకి మొత్తం ఇరవై ఐదు మేకపోతులు.
నన్నుది నన్నుది
ఆ తీస్తున్నా బాబా, ఎన్ని ఉన్నాయి మొత్తం? తీస్తున్నా, నువ్వే కదా ఓనరు.
అదే అదే
ఎన్ని? ఇరవై ఐదు పోతులా? రేటు ఇరవై ఐదు వేలు.
రేటా ఇరవై ఐదు వేలు, పద్దెనిమిది వేలు వస్తుంది.
బేరం ఉంది, బేరం ఉంది.
మేకపోతులే
ఎంత వస్తా? బేరం ఎంత ఫైనల్ ఎంతకు వస్తుంది?
ఫైనల్. వెయ్యి అటు ఇటు చెప్పలేము, ఫైనల్ కరెక్ట్గా చెప్పలేము.
అటు ఇటు. ఓకే ఓకే ఓకేనా.
వెయ్యి
అవునులే, కుడి ఎడంగా అటు ఇటు ఒక బార్గింగ్ అనేది ఉంటుంది. మొత్తం ఇరవై ఐదు పోతులు, జోడీ అనేది మనకి ఇరవై ఐదు వేలే చెప్పారు. ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. మేకపోతులు అనేది పెద్దగా రాలేదు, మేకపోతులు అనేది పెద్దగా రాలేదు మార్కెట్లోకి. ఇక్కడ పిల్ల మేక అనేది ఉంది, పిల్ల మేక అనేది ఉంది. ఎంత చెప్తున్నారో అన్నా?
అన్ననా బేరం మీద ఉంది అన్న, మళ్ళీ తెద్దాం. ఏ కొన్నారా అమ్మేద్దన్నా? కొన్నారా అమ్మేదా? అన్నా బాగున్నారా?
Venky Manuboti మీరేనా?
ఓకే, పిల్ల మేక అనేది మనకి పద్నాలుగు వేలు బెదర్. పిల్ల మేక అనేది పద్నాలుగు వేలు అని చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. అక్కడ ఒక మేకపోతుల కట్ట ఉంది, అక్కడికి వెళ్ళి ఒకసారి చూద్దాం. ఓకేనా, ఇక్కడైతే మనకి మేకపోతుల కట్ట అనేది ఒకటి ఉంది. ఎన్ని మేకపోతులు ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. ఇవి లైవ్ వెయిట్ అనేది మనం ఓహో చిన్న కాదు అంతే, వాడికి అటు ఇటు పోతున్న వల్ల. ఓకేనా, ఇవి వచ్చేసి మనకి ఆ, ఎన్ని మేకపోతులు ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. అవి కట్ట అనేది ఏమన్నా అట్లా అట్లా కొడుతున్నావు దాన్ని ఏంటో అన్నమాట. ఎన్ని ఉన్నాయి నా పోతులా?
పన్నెండు ఉన్నాయి.
పన్నెండు. ఏం చెప్తున్నా జత? జత ఏం చెప్తున్నా నా జోడి ఏం చెప్తున్నా అన్న? రేట్ ఏం చెప్తున్నావు అంట?
ఇరవై ఐదు చెప్తా అన్నా.
జత ఇరవై ఐదు వేలు చెప్తున్నాను. ఓకే, నీ కట్ట అనేది మనకి పన్నెండు మేకపోతులు ఆరు నెలలు ఎన్ని నెలల మధ్యలో ఏజ్ పిల్లలు. లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఇరవై ఐదు కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. జోడి వచ్చి మనకి ఇరవై ఐదు వేలు అన్న, ఇరవై ఐదు వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది.
నేను అడిగితే కదా, నేనేం నాకేం ఇరవై ఐదు వేలు ఇమ్మలేదులే.
చెప్పాను అవునులే, బేరం ఉందిలే, బేరం చేసుకోవచ్చు. ఇరవై ఐదు వేలు కాకుండా బేరం చేసుకోవచ్చు. ఓకే, ఇంకేదైనా కట్ట ఉందేమో ఒకసారి చూద్దాం. మేకపోతులు తక్కువ వచ్చాయి సంతలేకంట, మీయే కట్ట బాగున్నాయి. ఓకేనా, మన మైదుకూరులో మార్కెట్లో నిన్న వారం కంటే ఈ వారం మేక పోతుల కట్టలు అనేవి చాలా తక్కువ అనేది వచ్చాయి. మేకల కట్టలు చాలా వరకు అయితే వచ్చున్నాయి. ఇప్పటికే లెంత్ వీడియో మనకి ఇరవై నిమిషాల పైన అనేది వచ్చాయి. ఓకేనా, మనకి నెక్స్ట్ వారం మైదుకూరు సంతకు రావచ్చు, లేదంటే పీలేరు తిరుపతి మార్కెట్కి నెక్స్ట్ వారం శనివారం తిరుపతి సంత, పీలేరు వచ్చి ఆదివారం నెక్స్ట్ వారం అట్లా వెళ్ళొచ్చు నేను. ఈ వారం అయితే మనకి మైదుకూరు సంతలో మేకలు మేకపోతులు అనేది రేట్లు ఎలా ఉన్నాయో చూసారు కదా. ఆ నిన్న వారానికి ఈ రోజుకి పెద్ద డిఫరెంట్ అయితే లేదు. రేట్లు నిన్న వారం ఏ విధంగా ఉన్నాయి ఈ వారం కూడా అలానే ఉన్నాయి. పెద్ద రేట్లు పెరగలేదు, రేట్లు తగ్గలేదు. ఆ మేకపోతుల కట్టలు మాత్రం ఈ నిన్న వారం మీద ఈ వారం కొంచెం తక్కువ కట్టలే వచ్చాయి. ఈ కట్ట కూడా మీకు చూపించా ఆల్రెడీ. ఈ కట్ట అనేది మనకి ఆ ఇరవై ఎనిమిది మేకపోతులు జోడి వచ్చి మనకి ఇరవై మూడు వేలు అనేది చెప్పున్నారు కట్ట మీద అనేది. ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఓకే, ఇంకా మనకి చాలా వీడియోలు ఉన్నాయి. గొర్రెల వీడియో తీయాలి, కటింగ్ పర్పస్ గొర్రెల వీడియో తీయాలి, తర్వాత మే ఈ పొట్టేలు ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పొట్టేలు పిల్లలు పెద్ద పొట్టేలు అనేది తీయాలి. లెంత్ వీడియో వచ్చింది ఇప్పటికే. నెక్స్ట్ వారం కాదు కానీ మళ్ళీ వచ్చే వారం ట్రై ట్రై చేస్తాను. ఓకే, ఈ వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.